సికింద్రాబాద్ ఉజ్జయిని మహాకాళి బోనాల జాతర ఘనంగా జరుగుతోంది. అమ్మవారికి తెల్లవారుజామునే మహామంగళహారతి ఉత్సవాలను ప్రారంభించారు. బోనాల జాతర నేపథ్యంలో మహంకాళి అమ్మవారిని హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ దంపతులు దర్శించుకొని పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు మంత్రి బోనాల ఉత్సవాల శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రమంతా విస్తారంగా వర్షాలు కురిసి పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని ఉజ్జయిని మహంకాళిని ప్రార్థిస్తున్నట్లు చెప్పారు. బోనాల జాతరకు వచ్చే భక్తులకు ఆలయం వద్ద ఇబ్బందులు లేకుండా ఆరు క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. కాగా బోనాల జాతరను పురస్కరించుకొని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఈటల రాజేందర్, మల్లారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్ తదితర రాజకీయ నాయకులు సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని కోరుకున్నామని అన్నారు.
ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల పండుగ అత్యంత వైభవంగా కన్నుల పండుగగా ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటారు. ఇది ఒక మహిళలకు ప్రత్యేకమైనటువంటి పండుగ. ప్రతి ఇంటి నుంచి కూడా విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళు అమ్మవారి బోరాన్ని అలంకరించుకొని సకుటుంబంగా అమ్మవారికి సమర్పించుకునేటువంటి అద్భుతమైనటువంటి సాంప్రదాయము మన హిందూ సమాజంలో హైదరాబాద్ నగరంలో ఉంది. ఈరోజు మేము కూడా మా ఇంటి నుంచి బోనాన్ని అలంకరించుకొని సికింద్రాబాద్ ప్రజల తరఫున, హైదరాబాద్ తెలంగాణ ప్రజల తరఫున, మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి తరఫున అమ్మవారికి బోనాన్ని సమర్పించుకోవడం జరిగింది.
హైదరాబాద్ నగరంలో గోల్కొండలో మొదలైనటువంటి బోనం చివరికి లాల్ దర్వాజా బోనంతో ఎండ్ అవుతుంది. ఈ బోనాల పరంపర మన సంస్కృతి సాంప్రదాయాలను, మన విశ్వాసాలను ప్రతిబింబజేయడమే కాకుండా ప్రతి ఇల్లు కూడా అమ్మవారికి బోనం సమర్పించి పిల్ల జల్ల అందరూ చల్లగా ఉండాలని, మంచి వర్షాలతో పాడి పంటలతో మా ప్రజలు సుఖంగా జీవించే భాగ్యం కలగాలని చెప్పి వారిని వేడుకోవడం జరిగింది.